ఆదిలాబాద్ జిల్లా లక్సిట్పేటలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం వల్లనే రైతులకు యూరియా దొరకడం లేదని బీజేపీ రాష్ట్ర నాయకులు రఘునాథ్ విమర్శించారు కాంగ్రెస్ పార్టీ నాయకులు కృత్రిమంగా యూరియా కొరత సృష్టించి రైతులకు అధిక ధరలతో అమ్ముతున్నారని విమర్శించారు రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను రైతులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను రైతులకు ఎన్నికల భారతదేశ ಪ್ರಭುತ್ವ ವೆಂಟೇ ಬಿಜೆಪಿ ಜಿಂದಾಬಾದ್ ಬಿಜೆಪಿ ಜಿಂದಾಬಾದ್ ಜಿಂದಾಬಾದ್ జిందాబాద్ జిందగీ జిందాబాద్ జిందాబాద్ సమస్యను వెంటనే పరిష్కరించాలి దుర్యం సమస్యను వెంటనే పరిష్కరించాలి నిగల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే వెంటనే ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గాని ప్రభుత్వమా శాతగాని ప్రభుత్వమా శాతగాని ఎమ్మెల్యేలు శాతగాని ఎమ్మెల్యేలు శాతగాని ఎమ్మెల్యే జగన్ నాయకత్వం అర్జెంట్ ఇష్యూ సార్ యూరియా మాత్రం మనం నెగ్లెక్ట్ చేయరాదు సెప్టెంబర్ నెల అనేది రైతులకు చాలా ముఖ్యమైంది మేము ఆల్రెడీ అక్కడ కలెక్టర్ ఆఫీస్ కూడా కలిసి చెప్పినాము లక్షపేట దండపేలి ఆదిపూర్ ఈ ప్రాంతంలో రైతులకు ఇబ్బంది పెడుతున్నారు ఇక్కడ వచ్చిన యూరియా అంతా కూడా చెన్నూరు కోటపేల్లి వేరే నియోజకవర్గాలకి ఇక్కడ రైతులు ఇబ్బంది ఎదుర్కొంటారు కనుక యూరియా సమస్యను వెంటనే పరిస్థితి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అనేక హామీలు ఇచ్చింది అధికారంలోకి వచ్చి ఇరవై నెలలైంది ఇప్పటి వరకు వికలాంగులకు వృద్ధులకు కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు పెన్షన్లు చేయలేదు కొత్త పెన్షన్లు రాలేదు పెన్షన్లు మూడు ఉన్నది నాలుగు వేలు చేస్తామన్నారు రెండు వేలున్నది మూడు వేలు చేస్తామన్నారు కొత్త పెన్షన్ అమౌంట్లు ఇవ్వలేదు మా అక్కలకు చెల్లెళ్ళకి అందరికీ నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు అంటే ఇరవై నెలలు అంటే దాదాపు మహిళలకు యాభై వేల రూపాయలు బాకీ ఉన్నారు నిరుద్యోగులకు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని ఇట్లా అన్ని వర్గాలను అటు రైతులను ఇటు వృద్ధులను ఇటు వికలాంగులను మహిళలను నిరుద్యోగులను అందరినీ మోసం చేసి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు ఆ సమస్య పరిష్కరించకపోగా కొత్తగా కాంగ్రెస్ పార్టీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వము కృత్రిమంగా అంటే నిజంగా కూడా చెప్తే యూరియా షార్టేజ్ లేదు కానీ ప్రాపర్గా దానికి కావాల్సిన సరి ప్లానింగ్ చేసుకోకుండా రెండవది వచ్చిన యూరియాని కూడా బ్లాక్ మార్కెట్లో అమ్ముకొని ఇవాళ రైతులకు గంటలు గంటలు లైన్ల నిల్చొని స్లిప్పులు పెట్టి రావాల్సిన పరిస్థితి వస్తారు కొన్ని చోట్ల పాపం చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల బదులు వాళ్ళు కూడా లైన్లో నిలుచుంటారు ఒక్క దండపల్లి మండలం తీసుకుంటే మనకు దాదాపు మూడు వేల యూరియా అవసరం ఇప్పటి వరకు కేవలం తొమ్మిది వందల టన్నులు ఇచ్చింది లక్ష పేటకి ఇరవై ఐదు వందల టన్నులు అవసరం ఇప్పటి వరకు లక్షపేటకి ఆరేడు వందల టన్నులు ఇచ్చింది మరి ఇప్పుడు సెప్టెంబర్ నెల అనేది రైతులకు చాలా ముఖ్యం ఇవాళ రెండు ఎకరాలకు కలిపి ఒక బస్తా ఇస్తాను ఇది పరిస్థితి మరి ఈ సమస్య కారణం ఏంటిది కేవలం కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వము కకృతి పడి బయట బ్లాక్ల యూరియాని అమ్ముకొని సొసైటీల ద్వారా ఇవాళ రైతులకు అందకపోవడం వల్ల ఇవాళ రైతులు ఈ ఇబ్బంది ఎదుర్కొంటారు ఈ ప్రాంతంలో ఇటు వరి కావచ్చు అటు పత్తి కావచ్చు రైతులు ఇవాళ ఇబ్బంది ఎదుర్కొంటాను రెండో విషయం మరి మన ఎమ్మెల్యే నేను పెద్ద బలమైన నాయకుని బాగా సీనియర్ నాయకుడిని బాగా అనుభవం ఉన్నది నేను రమ్మంటే నలుగురు మంత్రులు అత్తరని చెప్తాడు నేను అడిగేది ఒక్కటే ఈ జిల్లాకు వచ్చిన యూరియా ఈ నియోజకవర్గానికి ఎంత ఇచ్చారు చెన్నూరు నియోజకవర్గానికి ఎంత ఇచ్చారు చెన్నూరు కోటపల్లి మండలాన్ని మన లక్షడ్పేట దండపల్లి మండలం కంటే ఎక్కువ ఇవ్వాలి యూరియా సర్ఫర్ అవుతాను ఎందుకు అక్కడి నుంచి మంత్రి ఉన్నాడు కదా అని అటు సర్ఫర్ అవుతుంది మరి ఈ ప్రాంతం రైతులు ఏం పాపం చేశారు వీళ్ళందరూ కూడా మీ కోట్లేసి గెలిపించారు కదా మీరు ఎన్నికల సమయంలో రెండు లక్షల రుణమాఫీ అన్నారు అది చేయలేదు ఐదు వందల రూపాయల బోనస్ అది సరిగ్గా పడలేదు కౌలు రైతులను మోసం చేసిర్రు కూలి రైతులను మోసం చేసిర్రు కానీ ఇలా కేంద్ర ప్రభుత్వము సబ్సిడీ ద్వారా ఇచ్చే యూరియాని కనీసం ఇలా సప్లై చేయలేని పరిస్థితి ఉన్నది ఇక్కడ దండపల్లి మండలము లక్షడ్పేట్ మండలం ఆజీపూర్ మండలం రైతులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెంటనే కనీసం ఒక వెయ్యి టన్ల యూరియాను వెంటనే ఇక్కడికి తీసుకురావాలి వీళ్ళందరికీ కూడా యూరియా కొరత లేకుండా ఏదైతే మీరు కృత్రిమంగా ఏదైతే కొరత సృష్టించిందో ఈ ప్రభుత్వము బ్లాక్ మార్కెట్లు అమ్ముకొని ఆ కొరత లేకుండా రైతులను వెంటనే ఆదుకోవాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఎన్నికల సమయంలో మీరు వికలాంగులకు వృద్ధులకు మహిళలకు నిరుద్యోగ యువతకు ఇచ్చిన హామీలు ఏదైతే నెలవారీగా వాళ్ళకి ఏదైతే అమౌంట్ ఇస్తామని చెప్పిర్రో తాని కూడా వెంటనే అమలు చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేశారు